ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు సంబంధించి విడుదలైన ఫలితాలలో నెల్లూరు జిల్లా పొదలకూరులోని విజ్ఞాన్ జూనియర్ కాలేజీ విద్యార్థులు సత్తా చాటారు. ప్రథమ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ గ్రూపులో ఎస్ కార్తిక్ 470 మార్కులకు గాను 460 మార్కులు సాధించి మండల ప్రథమ స్థానంలో నిలవగా, ఎంపీసీ గ్రూపులో ఎస్కే సమీర్ 459 మార్కులతో మండల ద్వితీయ స్థానం సాధించి విజయకేతనం ఎగరవేశారు. అదేవిధంగా బైపీసీ గ్రూపులో ఎన్ జాహ్నవి 440 మార్కులకు గాను 414 మార్కులతో మండల ప్రథమ స్థానం పొందగా, సిఈసి గ్రూప్లో వి వెంకటాభిషేక్ 500 మార్కులకు గాను 442 మార్కులతో కాలేజీ ఫస్టుగా నిలిచారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో ఎంపీసీ గ్రూపు నందు ఎస్ వర్షిత 1000 మార్కులకు గాను 950 మార్కులతో, షేక్ షర్మిల, వి శ్రీజ 935 మార్కులతో కాలేజీ ప్రథమ, ద్వితీయ స్థానాలను కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా కాలేజీ నిర్వాహకులు, విజేతలైన విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తూ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కళాశాల correspondent M Sudhakar Reddy, principal A Subbarao, degree college principal GN Reddy, academic incharge Krishna, A Chandrasekhar, అధ్యాపకులు పాల్గొన్నారు.
24 జరిగినటువంటి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదల జరగడం జరిగింది. దీంట్లో మన విజ్ఞాన్ కళాశాల యథావిధిగా మన కళాశాలను స్థాపించి 24 సంవత్సరాలు అయింది. ఇప్పటికీ 2002 సంవత్సరంలో స్థాపించాము. ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రతి సంవత్సరం కూడా మన విజ్ఞాన కళాశాల ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. అలాగే ఈరోజు విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో కూడా మన విజ్ఞాన కళాశాల విద్యార్థులు ఎస్ కార్తీక్ 470 మార్కులు గాను 460 మార్కులతో మండల ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే 459 మార్కులతో ఎస్కే స్వామి మండల ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే 454 మార్కులతో ఎం వెంకట పుష్పలత మండలం థర్డ్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఎంపీసీ విభాగం అది. పోతే బైపీసీ విభాగంలో 440 మార్కులకు గాను 414 మార్కులతో మండల ప్రథమ స్థానాన్ని ఎన్ జాహ్నవి కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే సిఈసిలో 500కు గాను 448 మార్కులతో అభిషేక్ తీసుకోవడం జరిగింది. అలాగే సెకండ్ ఇయర్ విభాగం చూస్తే 1000 మార్కులు గాను 950 మార్కులతో మండల సెకండ్ ర్యాంక్ సాధించడం జరిగింది. అలాగే సిఈసి విభాగంలో కానీ బైపీసీ విభాగంలో కానీ మంచి ఫలితాలు వచ్చాయి. పాస్ పర్సంటేజ్ కూడా మిగిలిన అన్ని కాలేజీలతో పోల్చుకుంటే మన కాలేజీ టాప్లో పర్సంటేజ్ విభాగంలో కూడా మన కాలేజీ అగ్రస్థానంలో ఉంది. ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి మన విద్యార్థిని విద్యార్థులందరికీ నా ప్రత్యేక అభినందనలు. మరియు మా మీద నమ్మకంతో వాళ్ళ పిల్లల్ని మా దగ్గర చేర్చినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. వారు మా మీద ఉంచిన నమ్మకాన్ని మీ విధంగా ఫలితాల రూపంలో వారికి అందించడం జరిగింది. ఇదే విధంగా మేము కష్టపడుతూనే ఉంటాము. కాబట్టి మీ తల్లిదండ్రుల అందరి ఏ విధంగా అయితే మమ్మల్ని ఇప్పుడు ఆదరిస్తున్నారో, ఇదే విధంగా మమ్మల్ని మీరు ఆదరించినట్లయితే చక్కటి ఫలితాలతో మీ పిల్లలందరికీ బంగారు భవిష్యత్తును వేస్తామని మన అధ్యాపకుల బృందం అందరి తరఫున మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన మా విద్యార్థిని విద్యార్థులకు, అందుకు సహకరించినటువంటి మా అధ్యాపక బృందానికి మరియు తల్లిదండ్రులకు అందరికీ కూడా కాలేజీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నుంచి అంటే 2000 సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా 2024 దాకా మండలం ఫస్టు, సెకండు, థర్డ్ ఈ ర్యాంకులు విజ్ఞానికి కైవసం. దీంతో పాటు గ్రామీణ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్న ఏకైక మండలంలో ఉన్న ఒకే ఒక కాలేజీ, చెప్పుకోదగ్గ కాలేజీ విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ అని నమ్మకంగా చెప్తున్నాము. ప్రతి సంవత్సరం ఈఏపీ సెట్ are EAMCET తరగతులు ఘనంగా నిర్వహించి సపరేట్ బ్యాచ్, ఐకాన్ బ్యాచెస్ సపరేట్గా చేసి వాళ్ళ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్న మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రిన్సిపాల్ సార్ గారికి, కరస్పాండెంట్ సార్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. ఈ సంవత్సరం మా కాలేజీలో డే 1 నుంచి డే 365 దాకా విత్ ఎంసెట్ మెటీరియల్స్తో పాటు తక్కువ ఫీజుతో ఎక్కువ నాణ్యతని అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ అని సగర్వంగా చెప్పుకుంటున్నాను. దానికి తగ్గట్టు మేము ప్రణాళికను సిద్ధం చేసి దానికి రూపమే ఇప్పుడు విడుదలైన పరీక్షా ఫలితాలు. ఎస్ కార్తిక్ ఎంపీసీ భాగం నందు 460 మార్కులు 470కి తెచ్చాడు. అలాగే ఎస్కే సమీర్ 459 అవుట్ ఆఫ్ 470 ఎంపీసీ భాగంలో, ఎంఎస్ పుష్పలత 454. వీళ్ళు కేవలం గ్రామీణ ప్రాంత విద్యార్థులు ప్లస్ పేద విద్యార్థులు. వీళ్ళని మనము ఎంతో హార్డ్ వర్క్ చేయించి వాళ్ళ ఫలితాన్ని మనం తీసుకువచ్చాం. కాబట్టి ప్రతి ఒక్క మండలంలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు తెలియజేయడం అనగా కార్పొరేట్ స్థాయి విద్యను మనం పొదలకూరు విజ్ఞాన్ జూనియర్ కాలేజీలో అందిస్తున్నాము. మీరు కంపల్సరీగా మాకెంతో తోడ్పడాలని, మా అభివృద్ధికి ఎంతో కృషి చేయాలని సగౌరవంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ఎంసెట్, జేఈ మెయిన్స్లో మేము ఐకాన్ బ్యాచ్ని సపరేట్గా చేసి తక్కువ ఫీజుతో ఎక్కువ నాణ్యతను మేము అందిస్తున్నాం. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మండలంలోని ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ ప్రతి ఒక్క విద్యార్థికి మేము తెలియజేస్తున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మా కరస్పాండెంట్స్ గారికి నా యొక్క వందనములు. క్లాసులో 550 మార్కులకు వచ్చిన విద్యార్థులకు మన సంస్థ నందు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. మీరు ఖచ్చితంగా దాన్ని ఉపయోగించుకోండి.
చేసి దాదాపు 24 ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు గత చరిత్ర అంటే మేము ఇంతవరకు మండలం ఫస్ట్ కానీ, మండలం సెకండ్ కానీ, మండలం థర్డ్ కానీ మేమే కాలేజ్ ఫస్ట్ వస్తున్నాము. మామూలుగా బైపీసీ కానీ, ఎంపీసీ కానీ, సిఈసి కానీ మేము మండలం ఫస్ట్ సాధిస్తున్నాం ఇంతవరకు. అదేవిధంగా గత 2 ఏళ్ళ నుంచి మనం ఎంసెట్ క్లాసు స్టార్ట్ చేశాము. జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్ వీటికి మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. ఈ సంవత్సరం మాకు మంచి ఎంసెట్ ర్యాంకులు వస్తాయని మేము గట్టిగా ఆశిస్తున్నాము. Thank you all.
చెప్పు చెప్పు.
ఎస్ కార్తీక్. నేను ఇంటర్లో మా మండలం ఫస్ట్ వచ్చాను. నాకు 470కి 460 మార్క్స్ వచ్చాయి. నేను 10th city Chaitanya స్కూల్లో చదివాను. నాకు 600కి 550 మార్క్స్ వచ్చాయి. 96% వచ్చింది. ఇప్పుడు నాకు ఇంటర్లో 10th కంటే ఎక్కువ పర్సంటేజ్ వచ్చింది. నాకు ఇప్పుడు 97.8% వచ్చింది. ఇక్కడ విజ్ఞాన్ కాలేజీలో మాకు ఫస్ట్ నుంచి ఇక్కడ హార్డ్ వర్క్ అనేది ఎక్కువ చేపిస్తూ ఉంటారు. మామూలు ఒకటి హార్డ్ వర్క్ అనేది మాకు ఇక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ మా టీచర్స్ అందరూ కూడా చాలా బాగా చెప్తారు. అందుకని నాకు 10th కంటే ఇక్కడ ఎక్కువ మార్క్స్ వచ్చాయి. టీచర్స్ అందుకే నేను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.